నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు మహామంత్రోపాసకులు, పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకులు, లలితాంబికా పీఠం అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మార్చి నెలలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒక్కసారి తెలియచేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా మాసఫలాలు అనేటువంటివి ప్రతిసారి చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈసారి విశిష్టత ఏమిటి అంటే, ఏప్రిల్ నెలలో ఉగాది పండుగ అనేటువంటిది వస్తూ ఉన్నది. ఉగాది పండుగకు పరిపూర్ణముగా అన్ని రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు మొత్తమంతా ఎలాగో చెప్పుకుంటాం. కానీ ఏది ఏమైనా మాసఫలాలు అనేటువంటి విషయానికి వచ్చేసరికి ఈ మార్చి నెల మరి ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు, నెలాంతము వరకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి. తెలుసుకుని ఏమైనా దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఉన్నాయా, లేకపోతే ఈ నెలలో ఏమి జరుగుతుంది అని ఇవాల్టి రోజున ప్రతి వాళ్ళు కూడా అనేక రకాల వాళ్ళు ఎంతోమంది చెప్పేటువంటివన్నీ కూడా వింటూ ఉంటారు. అందుకని మన దాంట్లో కూడా మనం చెప్పింది కూడా ఎంతోమంది వీక్షకులు వింటూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, చూస్తున్నాం. అయితే ఈ మాసంలో ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఉగాది కంటే ముందే తప్పకుండా ఎలా ఉండబోతున్నది ఏమిటి అనేటువంటిది ఒక రకంగా ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అంటే మనకు ఇంగ్లీష్ నెల ప్రకారముగా జనవరి అయినా తెలుగు మాసము ప్రకారముగా మార్చి నెల అనేటువంటిది ఆఖరిది మనము గమనించాల్సింది. అంటే చైత్రశుద్ధ పాడ్యమి అనేటువంటిది ఎప్పుడైతే ఏప్రిల్లో వస్తుందో, ఫాల్గుణ మాసం అనేటువంటిది తెలుగు నెలల ప్రకారముగా ఇది ఆఖరిది కదా. అందుకని అప్పుడు ఇది ఆఖరిదనమాట. మనం మామూలుగా అంటే మళ్ళా మన జీవితం ఎలా ఉండబోతుంది ఏమిటి అని చైత్రమాసంలో ఉగాది రోజు మనం చెప్పుకుంటాం, ఉగాది రోజు నాడు. అందుకని మార్చి నెలలో పన్నెండు రాసుల వాళ్లకు ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేది మీకు క్లుప్తముగా తెలియజేసేటువంటి మార్గం తెలియజేస్తాను.
గురుగారు, మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
మిథున రాశి వారికి ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అని అంటే బాగుందండి.
మహాద్భుతము అని చెప్పలేము, కానీ బాగుందని మాత్రం చెప్పవచ్చును. బాగుండడము అంటే అర్థం ఏమిటి అంటే, మనము ఒక పది పనులు ఉంటే దాంట్లో ఒక ఏడు పనులు జరగటము, ఒక మూడు ఏవో కొంచెము జరగకుండా ఉండడం ఉంటాయి. అయితే మూడు పనుల్లో మీకు ఏమవుతుంది అంటే కొంచెము ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పనులే ఆగిపోవచ్చును. ఎక్కడా అధైర్యపడాల్సిన పని లేదు. ఆగడము అంటే చిన్నపాటి అడ్డంకులు అనేటువంటివి రావచ్చును వాటికి. అయితే మళ్ళీ వాటంతట అవే మాసాంతములో అంటే మార్చి నెలాఖరులో తప్పకుండా అవి మళ్ళీ విజయము వైపు మీకు అనుకూలముగానే మారేదానికి అవకాశం ఉంది. కాబట్టి అధైర్యపడాల్సినటువంటి పని లేదు అని ముందుగానే సూచనప్రాయంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ మాసంలో మిథున రాశి వాళ్ళు ఆహ్లాదకరంగాను సంతోషంగాను జీవితాన్ని గడుపుతారు. అంటే ఎందుకు సంతోషము అంటే బంధువులు నలుగురు రావటము, అందరూ పలకరించటము మేలు జరుగుతుంది అని. ఎందుకు వస్తారు బంధువులందరూ? ఏదో ఒక శుభకార్యము జరిగితే కానీ, లేకుంటే మీకేదైనా రావాల్సినటువంటి కీర్తి ప్రతిష్టలు వస్తే తప్ప బంధువులందరూ రారు కదా. మీకు శుభకార్యం అనేది జరగాలి కదా. ఇంట్లో వివాహం జరగ జరిగినా, ఏదైనా ఖాయమైనా, మంచి ఉత్తీర్ణత కలిగినటువంటి ఉద్యోగము వచ్చినా, ఉద్యోగంలో ఏదైనా అప్గ్రేడ్ వచ్చినా, లేదా ఒక అవార్డు వచ్చినా, ఒక పురస్కారము లాంటిది వచ్చినా అభినందన అనేటువంటిది చేయటానికి కదా బంధువులందరూ వస్తారు. అందుకని కేవలం బంధువులు వస్తారు అంటే ఏదో తినిపోవడానికి వస్తారు అని కాదు దాని అర్థం. అభినందించటానికి వస్తారు కాబట్టి ఆ సంతోషాన్ని మీరు కూడా పంచుకునేటువంటి విధానముగా ఉంటుంది. అంటే అదే మహా కీలకం అని లెక్క. అంటే మీకేదో రావాల్సినటువంటి యోగము వచ్చిందనో, లేదా వివాహం సెట్ అయిందనో, లేకపోతే ఒక అవార్డు వచ్చిందనో, లేకపోతే ఒక గుర్తింపు వచ్చిందనో మీరు భావించాలి. అలా మీ జీవితము ఉండబోతూ ఉన్నది. కాబట్టి బంధువుల యొక్క ఆగమనము, వాళ్ళ యొక్క మాటలు అవన్నీ విని సంతోషకరంగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని పనులు కీలకంగా మీరు చేసుకోగలుగుతారు. ఎవరికీ బయటికి చెప్పకుండా పని అయ్యేంత వరకు ఆగి మౌనముగా ఉండి పని అయిన తర్వాత అందరికీ చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడైతే ఆ విధంగా ప్రవర్తిస్తారో విజయము మీ వెంటే అన్నట్టుగా ఉంటుంది. కానీ మీకు ఈ ఉగాది పండుగ నుండి ఇంకా మహాద్భుతముగా ఉండబోతున్నది. కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా అప్పుడు తెలియజేస్తాము. ఇప్పుడైతే చాలా యోగదాయకముగా ఉన్నది. రావాల్సినటువంటి ధనము మీకు వస్తుంది. స్నేహితుల ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా చాలా సహకారము మీకు అందుతుంది.
మానసికంగా ఆనందంగా ఉంటారు. పనులు ఎలా ఉండినా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక ఉండవు. మీ జీవితానికి అభ్యున్నతి, ఎదుగుదలకు కావాల్సినటువంటి నిర్ణయాలు ఎలా అనేటువంటి ఆలోచనలు చేసుకుంటూ ఉంటారు. కొత్త వాహనాలు కొనుక్కోవాలి అనేటువంటి దానికి చూస్తారు, వాహనం కొనాలి అని అలాంటి విషయాలు కూడా చూసుకుంటారు. పార్ట్నర్షిప్లో ఏదైనా చెయ్యాలి, బిజినెస్ లాంటిది అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అనూహ్యముగా కొంత మలుపు తిరిగేటువంటి విధానముగా ఉన్నది అనుకుంటూ చే ఒక పని అని అనుకుంటూ చేసుకుంటూ ఉండినా కీలకముగా ఇంకొక పని వైపు మీరు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరము ఏర్పడుతున్నదని గ్రహించాలి మిథున రాశి వాళ్లకు. అంతేకాకుండా వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా రావాల్సినటువంటి ధనము తప్పకుండా వస్తుంది. ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి పనులు లేదు. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. మీరు కొంచెము కష్టపడి చదివితే మంచి ర్యాంకులు సాధించేటువంటి విధానముగా ఉండబోతున్నది. విద్యార్థి దశ నుండి అంటే కాలేజీలు చదువుకునేటువంటి వాళ్ళు మీరు అనుకున్నటువంటి వైపు మీ అడుగులు వేయడానికి మీకు ఇక్కడ దోహదపడుతుంది ఈ మాసం. అంటే నేను ఒక డాక్టర్ కావాలన్నా, లేదా ఒక లాయరు ఇది చేపట్టాలి అన్నా, లేదా ఇంకొకటి చేయాలన్నా, ఇంజనీరింగ్ చేసుకోవాలన్నా, ఏదో ఒక కీలకమైనటువంటి మీ జీవితానికి కావలసిన నిర్ణయము ఇక్కడ పునాది అవుతుంది కొంతమందికి అని తెలుస్తూ ఉన్నది విద్యార్థుల్లో. అలా చేసుకోవచ్చునుగాక, ఎటువంటి ఇబ్బంది ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కొంచెము మందకొడిగా ఉండినా అంటే నిదానముగా లాభాలు సాధించటం అనేటువంటిది ఉన్నది, జరుగుతుంది. కోర్టుకు సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే గనక అవి మీకు పరిష్కార మార్గము వైపు ఒక నిర్ణయం అనేటువంటిది ఈ మాసములో తీసుకోవడం జరుగుతుంది గాక మిథున రాశి వాళ్ళు అదొకటి జరుగుతుంది. ఇలా అన్ని అనుకూలవంతమైనటువంటి నిర్ణయాలే ఉన్నాయి నిజానికి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగానే ఉన్నది. మీ యొక్క కోరికలు నెరవేరేటువంటి దిశగా మీ ప్రయత్నాలు ఉంటాయి, చేసుకోవచ్చునుగాక, ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక ఉండవు. ఒక స్త్రీమూర్తి వలన చిన్నపాటి ఇబ్బంది అనేటువంటిది కలగవచ్చునేమో అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎవరు ఏమిటి అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆడవాళ్లతో. ఎందుకంటే ఒక మాట మాట్లాడి అది లేనిపోని సమస్యలు తెచ్చుకునేటువంటి విధానముగా ఉండవద్దు అని సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. జయోస్తు.
మరి అలాగే గురుగారు, వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా చాలా బాగుందమ్మా, ఎటువంటి ఇబ్బందులు లేవు. మిథున రాశి వాళ్లకు చాలా బాగుంటుంది.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది?
మిథున రాశి వాళ్లకు రాజకీయ నాయకులకు చాలా యోగవంతముగా ఉన్నది. ఏది ఏమైనా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి చూసుకోవాలి. మిథున రాశి వాళ్ళు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఆడవాళ్లతో కొంచెము జాగ్రత్తగా వ్యవహరించాలి అనేటువంటిది తెలియజేస్తున్నాను ఈ మాసములో. ఎందుకంటే అందరూ మన వాళ్ళే రాజకీయాల్లో ఉన్నప్పుడు దగ్గరికి తీయడం అనే దానివల్ల చిన్న అపనిందలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహిస్తారని తెలియజేస్తున్నాను.
మరి అలాగే మిథున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే, మామూలుగా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే మేలు జరుగుతుంది మిథున రాశి వాళ్ళు అనేటువంటిది తెలియజేస్తున్నాను.
అలాగే గురుగారు, మిథున రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శివుణ్ణి ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.